Hello everyone, so నిన్న జరిగిన ఈ ప్రోగ్రామ్ గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి తెలుగు భాషా దినోత్సవం అని చెప్పేసి కళాక్షేత్రంలో కండక్ట్ చేశారు. అయితే దీనికి చీఫ్ గెస్ట్గా బాబు సార్ అండ్ పవన్ సార్ వీళ్ళిద్దరూ కూడా విజిట్ అయ్యారనమాట. వాళ్ళిద్దరూ వచ్చిన టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 6:30, బట్ మేమందరం కూడాను ఆఫ్టర్నూన్ 2:30 కల్లా హాల్ మొత్తం ఫిల్ అయిపోయింది. అయితే ఇక్కడ సార్స్ వాళ్ళందరూ వచ్చే లోపు మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి భరతనాట్యం అండ్ జానపద గీతాలు ఇట్లాంటివన్నీ కండక్ట్ చేశారు. సో అవేమీ నేను క్యాప్చర్ చేయలేదు, కానీ ఓన్లీ పవన్ సార్ వచ్చినప్పుడు మాత్రమే వీడియో షూట్ చేశాను అనమాట. అయితే on stage sir and Chandra sir రాగానే ఇక్కడ స్టార్టింగ్లో జ్యోతిని వెలిగించిన తర్వాత ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో దానికోసము జ్యోతిని వెలిగించే కార్యక్రమంలో కూడా అసలు పవన్ సార్ కనిపించట్లేదు జ్యోతిని వెలిగించే టైంలో. ఆ టైంలో కూడా ప్రతి ఒక్కరూ ఆయన్నే క్యాప్చర్ చేస్తున్నారనమాట మొబైల్స్ తీసుకొని. ఇక్కడ చూసారా, ప్రతి ఒక్కరి హ్యాండ్లో మొబైల్. అక్కడ జ్యోతిని వెలిగించే కార్యక్రమంలో ఆయన అసలు కనిపించట్లేదు, ఆయన చుట్టూ జనాలు ఉన్నారు, అయినా సరే ఏం పట్టలే, ప్రతి ఒక్కరు నాతో సహా వీడియోని క్యాప్చర్ చేస్తున్నారనమాట. నేనైతే 2.0లో పెట్టాను వీడియోని. ఎంత జూమ్ చేసినా ఫేస్ బ్లర్ వచ్చేసి కొంచెం ఇదిగా కనిపించింది. అయితే ఫైనల్గా ఏం చేశానంటే నేను లాస్ట్లో వీడియో ఎండింగ్లో, అదే ప్రోగ్రామ్ ఎండింగ్లో కొంచెం దగ్గరికి వెళ్ళి కొన్ని ఫొటోస్, కొంచెం చిన్న వీడియో క్లిప్ అనేది షేర్ చేసుకున్నాను. ఇక్కడ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసే ముందు జ్యోతిని వెలిగించారు. దాని తర్వాత ఒకరి తర్వాత ఒక్కొక్కరు స్పీచెస్ ఇస్తున్నారనమాట. అయితే నేను ఇన్స్టాలో కూడా లైవ్ పెట్టాను పవన్ సార్ స్పీచ్ స్టార్ట్ చేసే ముందు. చాలామంది దానికి లైవ్కి రెస్పాండ్ అయ్యారు. ఇంకా లైవ్ని నేను ఇంకా సగంలోనే ఆపేశాను అనమాట. అయితే చంద్రబాబు నాయుడు గారు స్పీచ్ ఇచ్చేటప్పుడు నాకు ఒక వర్డ్ చాలా చాలా నచ్చింది. అదేంటనంటే, జీతం ఇచ్చి ఇంగ్లీష్ మాట్లాడడం కాదు, జీవితం కోసం తెలుగు మాట్లాడడం నేర్చుకోండి అని అన్నారు. అసలు ఎంత బాగుందంటే ఈ వర్డ్. ఈ ప్రోగ్రాం కూడా దానికి సంబంధించిందే. తెలుగు భాషా దినోత్సవం అంటే మనం తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ కంటే తెలుగుకే ఎక్కువ ప్రాధాన్యత ఉంది అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. ఇక్కడ పవన్ సార్ స్పీచ్ ఇస్తున్నారనమాట. ఈ స్పీచ్ ఇచ్చేటప్పుడే నేను ఇన్స్టాగ్రామ్ విజు ఆకులలో నేను లైవ్కి వచ్చాను. అక్కడ లైవ్ ఎండ్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే వివి లుక్స్కి కూడా వెళ్ళి లైవ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ప్రోగ్రామ్ ఎండింగ్ అయిపోతుంది. ఎండింగ్ టైంలో నేను కొంచెం దగ్గరికి వెళ్ళాను అనమాట. అంటే ఆల్మోస్ట్ స్టేజ్ దగ్గర వరకు కెమెరామ్యాన్స్ ఉంటారు కదా, అక్కడ వరకు వెళ్ళి క్యాప్చర్ చేశాను. సో ఫైనల్గా ఆయన వెళ్ళేటప్పుడు అందరికీ నమస్కారం చేసి టాటా బాయ్ బాయ్ చెప్పేశారనమాట. లాస్ట్లో ఒక 2 పిక్స్ దిగుదాం అనుకున్నా, మనకంత సీన్ లేదు, స్టేజ్ దగ్గరికి కూడా రానివ్వలేదు. అంతే. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.